హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నువ్వు నాకు సొంతం Season 2 నా ప్రాణం నువ్వే రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. మైథిలి మాత్రం తన రామ్ చేతిని పట్టుకుని నడుస్తుంది. అందరూ కలిసి హాయిగా జూకి వెళ్ళారు. శ్రీ ముందుగానే చెప్పడంతో ఆ రోజు నార్మల్ పీపుల్కి ఎంట్రీని తీసేశారు. ఎందుకంటే శ్రీకి తెలుసు అంకిత్తో తన శత్రుశేషం పూర్తి కాలేదు అని. తన వాళ్ళ ప్రాణాల విషయంలో ఛాన్స్ తీసుకోకూడదు అని ఇలా ఏర్పాట్లు చేశాడు శ్రీ. ఆరుగురు ఆ డే మొత్తం జూలో బాగా ఎంజాయ్ చేసి తిరిగి ఇంటికి చేరారు. అక్కడ అప్పటికే హైదరాబాద్ నుంచి వచ్చేసిన ఆద్య, విక్కీ కనిపించారు. ప్రణతి వాళ్ళని చూసి వెంటనే అమ్మా అనుకుంటూ పరిగెడుతూ వెళ్ళి ఆద్యకి అతుక్కుపోయింది పాప. ఆద్య, ఎక్కువగా అల్లరి చేసావు కదా, స్కూల్ డుమ్మా కొట్టి జూకి వెళ్ళావు, ఏంటి చదవాలని ఆశ లేదు, ఎంతసేపు బయట తిరగడమేనా అని అడిగింది ప్రణతి చెవులు పట్టుకొని. మైథిలి నవ్వుతూ, నువ్వు సూపర్ డార్లింగ్, దీనికి ఈ మధ్య బాగా ఎక్కువ అవుతుంది అని చెప్పింది హోరగా ప్రణతిని చూస్తూ. ప్రణతి, వామ్మో ఇది మార్నింగ్ నేను చేసిన దానికి ఇలా పగ తీర్చుకుంటుందా అని అనుకుంది మనసులో. ఆద్య ప్రణతి చెవులు వదిలి మైథిలి దగ్గరికి నడుస్తూ, ఆ నీ దగ్గరికే వస్తున్నా మేడం, నా కొడుకుని అస్సలు వదలవా, పాపం నా కన్నయ్య, ఇంకెందుకు రేపొద్దున పెళ్లి చేసుకుని అత్తగారింటికి వెళ్ళేటప్పుడు కూడా రామ్ని తీసుకొని వెళ్ళిపో అని చెప్పింది ఆట పట్టించడం కోసం. మైథిలి, అయినా నన్ను పెళ్లి చేసుకునేది నా రామ్నే కదా, సో పెళ్లిలో కూడా నా పక్కనే ఉంటాడు అని చెప్పింది నవ్వుతూ. ఆద్య, ఏం కాదు, నా కొడుకుకి వేరే పిల్లని చూసుకుంటాను, నిన్ను జీవితాంతం భరించలేడు నా కన్నయ్య కదా అక్క అని చెప్పింది నేత్రం చూసి కన్ను కొట్టి. నేత్ర, అవును కదా అని చెప్పింది నవ్వుతూ. మైథిలి ఒక్కసారిగా డల్ అయిపోయింది దెబ్బకి. కంటి నిండా నీళ్ళతో రామ్ని శ్రీని చూసింది. శ్రీ మైథిలి కానీ ప్రణతి కానీ ఏడిస్తే అస్సలు చూడలేడు. అందుకే వెంటనే ఆద్య మీద నేత్ర మీద కోప్పడ్డాడు. శ్రీ, మైథిలి, రామ్ల పెళ్ళి ఎప్పుడో ఫిక్స్ అయిపోయింది, ఇంకా మీరు చేసిన అల్లరి చాలు. వికీ ఆద్యని తీసుకొని వెళ్ళు. రామ్, ప్రణతి, ప్రణీత్ మీరు కూడా ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళండి, నేత్ర నువ్వు కూడా అని చెప్పాడు సీరియస్గా. మైథిలి తల్లి నువ్వు రా నాతో అని చెప్పి మైథిలి చేతిని పట్టుకొని బయట లాన్లోకి తీసుకుని వెళ్ళాడు. లాన్లో నడుస్తున్నారు ఇద్దరు. మైథిలి, మామ నీ కోపం చాలా ఎక్కువ కదా అని అడిగింది అమాయకంగా. శ్రీ, మరి నా ముద్దుల కోడల్ని అంటే నా కోపం రాదా, నువ్వే చెప్పు అని చెప్పాడు నవ్వుతూ. మైథిలి, మామ నువ్వు బుజ్జత్త మీద అత్త మీద కూడా అరిచేసావు, రామ్ మీద కూడా అని చెప్పింది పప్పి ఫేస్ పెట్టి. శ్రీ నా బంగారు తల్లి, ఒకటి గుర్తు పెట్టుకోరా, ఎప్పుడు నువ్వు నీ హోప్ని వదులుకోకు. నీకు రామ్కి ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఇష్టం ఉంటే ఖచ్చితంగా మీ ఇద్దరికి పెళ్లి చేస్తాను. కానీ దానికి ఇంకా చాలా అంటే చాలా టైం ఉంది బంగారం. నువ్వు రామ్ ఇద్దరు మంచిగా లైఫ్లో సెటిల్ అవ్వాలి. నా బిజినెస్ మొత్తం రామ్ టేక్ ఓవర్ చేసుకోవాలి. అప్పుడు ఇద్దరు వచ్చి నాకు చెప్తే ధూమ్ధామ్గా మీ పెళ్ళి నేను జరిపిస్తాను అని చెప్పాడు చిన్నగా నవ్వుతూ. మైథిలి సరే మామ అని చెప్పింది నవ్వుతూ. అలా కొంత టైం ఇద్దరు మాట్లాడుకుని పడుకోవడానికి వెళ్ళిపోయారు. శ్రీ మైథిలిని తన గదిలో పడుకోబెట్టి దుప్పటి కప్పి నుదుటిన ముద్దు పెట్టుకుని గుడ్ నైట్ మా అని చెప్పి లైట్ ఆఫ్ చేసి బయటికి వచ్చాడు. ఆ రోజు ప్రణతి ఆద్య వాళ్ళ రూమ్లోనే పడుకోవడంతో మైథిలి ఒక్కతే పడుకుంది ఆ గదిలో. ఇంకో గదిలో ఉన్న రామ్ అండ్ ప్రణీత్ దగ్గరికి వెళ్ళాడు. ఇద్దరూ పడుకోకుండా చదువుకుంటూ కనిపించారు. శ్రీ నవ్వుతూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకా పడుకోలేదా అని అడిగాడు. రామ్ లేదు నాన్న, ప్రణీత్కి ఏదో డౌట్ ఉంటే చెప్తున్నాను అని చెప్పాడు చిన్నగా. శ్రీ నవ్వుతూ ఇద్దరి బుగ్గన ముద్దు పెట్టుకుని జాగ్రత్త, త్వరగా పడుకోండి అని చెప్పి అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళాడు. నేత్ర అప్పటికే పడుకుండిపోయి ఉండడంతో నేత్ర పక్కనే తనని టైట్గా హగ్ చేసుకుని పడుకున్నాడు. ఇక అక్కడ జాను, బావా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నువ్వే నా క్రష్, నా లవ్ అన్నీ. మనం మీట్ అయింది చాలా తక్కువ సార్లు మాత్రమే అని నాకు తెలుసు బావా, కానీ లైఫ్లో ఈ జానకి ఎప్పుడో మిసెస్ శ్రీరామ్ నాయుడు జానకిగా మారిపోయింది అని చెప్పింది ఆ ఫోటోను చూస్తూ. ఇంతలో ప్రేమ్ రావడం చూసి వెంటనే ఆ ఫోటో మళ్ళీ కింద పెట్టేసి పడుకున్నట్టు యాక్ట్ చేయడం స్టార్ట్ చేసింది. ప్రేమ్ వచ్చి జాను జాను లేవరా అని లేపుతున్నాడు ప్రేమగా. ఒక 5 నిమిషాలు బ్రతిమలాడించుకుని అప్పుడు లేచింది Janu. Janu good morning dad అని చెప్పింది నవ్వుతూ. Prem good morning my little princess అని చెప్పాడు జాను నుదుటిన ముద్దు పెట్టుకుని. జాను డాడ్ నెక్స్ట్ మంత్ నాకు హాలిడేస్ ఉన్నాయి కదా, ఈ హాలిడేస్కి నేను ఇండియా వెళ్తాను నేత్ర అత్త దగ్గరికి, అమ్మని నువ్వే ఒప్పించాలి అని చెప్పింది ప్రేమ్ గడ్డం పట్టుకొని. ప్రేమ్ కొంచెం సేపు ఆలోచించుకుని సరే బంగారం, నీకోసం ఏమైనా చేస్తాను నేను, హాలిడేస్లో వెళ్దు కానీ అని చెప్పాడు నవ్వుతూ. జాను అందంగా నవ్వేస్తూ ప్రేమ్ బుగ్గ మీద ముద్దు పెట్టుకొని you are the best dad in this world dad అని చెప్పింది నవ్వుతూ. ప్రేమ్ కూడా నవ్వుతూ చూస్తున్నాడు జానుని. ఇంతలో మీరా గారు పిలవడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ప్రేమ్. జాను ప్రేమ్ వెళ్ళిపోయాక మళ్ళీ రామ్ ఫోటో తీసి నేను వస్తున్నాను బావా, నీకోసమే, ఎలా అయినా సరే నేను వచ్చి నీకు నా లవ్ మ్యాటర్ చెప్పేస్తాను అని అనుకుంది మనసులో.
రాధా గారు జాను దగ్గరికి వెళ్ళి, అమ్మ జాను ఏమైందిరా, దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు అని అడిగారు నవ్వుతూ. జాను, నేను దేని గురించి ఆలోచిస్తాను? ఓయ్ డార్లింగ్, నీకొక హాట్ న్యూస్ చెప్పనా? నేను హాలిడేస్లో నీ కొడుకు దగ్గరికి వెళ్తున్నా అని చెప్పింది కళ్ళెగిరేస్తూ సంతోషంగా. రాధ, అబ్బో అయితే నేను కూడా నీతో పాటు వస్తాను మనవరాలా అని చెప్పారు నవ్వుతూ. జాను, అయితే నాకేం సంబంధం లేదు, పోయి నీ అల్లుడిని అడుగు, డాడ్ నేను వెళ్ళడానికి ఒప్పుకున్నాడు అని చెప్పింది నవ్వుతూ. రాధ, వాడు నా బంగారు కొండ, ప్రేమ్ని నేను అడిగితే వెంటనే పంపించేస్తాడు అని చెప్పారు నమ్మకంగా. జాను అబ్బో అని చెప్పి వెక్కిరించింది రాధా గారిని. రాధా గారు ఆగవే మనవరాల అని చెప్పి జాను వెనకపడడం స్టార్ట్ చేసింది. జాను రాధ గారికి అందకుండా పరిగెత్తడం స్టార్ట్ చేసింది. జాను వెళ్ళి ప్రేమ్ వెనక దాక్కుని, డాడ్ ప్లీజ్ సేవ్ మీ అని చెప్పింది ఆయాసపడుతూ. రాధా, ప్రేమ్ దాన్ని ఇలా పంపించు అని చెప్పారు ఆవిడ కూడా ఆయాసపడుతూ. ప్రేమ్, ఆంటీ పాపం చిన్నపిల్ల కదా వదిలేయండి అని చెప్పాడు రిక్వెస్ట్గా. జాను, చూసావా డార్లింగ్, నా డాడ్ నా పార్టీని అని చెప్పింది కాలర్ ఎగిరేస్తూ. ఇంతలో వెనుక నుంచి ప్రియా వచ్చి, ఏంటే మా పెద్దమ్మని పరిగెట్టిస్తావా అని అన్నది జాను చెవులు మెలేస్తూ. జాను, మమ్మీ వదులు నొప్పి పుడుతుంది, డాడీ చెప్పు మమ్మీకి అని గింజుకుంటుంది ప్రియా చేతిని పట్టుకొని. రాధ, అయ్యో ప్రియా వదులు తల్లి నా బంగారాన్ని అని ప్రియా చేతిని పట్టుకొని విడిపించారు జానుని. జాను, నా జాన్వి నువ్వు, లవ్ you darling అని చెప్పింది రాధా గారి బుగ్గ మీద ముద్దు పెడుతూ. రాధా, అయితే నేను కూడా వస్తా ఇండియాకి, మీ డాడీని నువ్వే ఒప్పించాలి అని చెప్పారు నవ్వుతూ. జాను తల కొట్టుకుంది రాధా గారిని చూస్తూ. ప్రియా, ఇండియా ఏంటి అని అడిగింది కోపంగా. భయంగా చూస్తున్నాడు ప్రేమ్ ప్రియా వైపు. ప్రియా, చెప్పండి ఏంటి విషయం అని అడిగింది కోపంగా. జాను, మమ్మీ అది నేను హాలిడేస్లో నేత్రాత దగ్గరికి వెళ్తాను, అదే చెప్పాను అని చెప్పింది చిన్నగా. ప్రియా, ఎవరిని అడిగావు అని అడిగింది కోపంగా జానుని చూస్తూ. జాను, డాడీని అడిగాను, నేను ఒప్పిస్తానని చెప్పారు సో అని చెప్పింది చిన్నగా. ప్రియా ప్రేమ్ని చూస్తూ, అంటే నన్ను అడిగే పని కూడా లేదు కదా మీకు అని అడిగింది బాధగా. ప్రేమ్, ప్రియా అది కాదు అని ఏదో చెప్పేలోపు ప్రియా కల్పించుకొని, ప్రియా అయినా నేను జానుని చూడకుండా అన్ని డేస్ ఎలా ఉంటాను ప్రేమ్ అని అడిగింది బాధగా. ప్రేమ్ ప్రియని ఓదార్చే పనిలో పడ్డాడు. జాను రాధాగారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు బయటికి. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ 4కే స్టేషన్కి వెళ్ళిపోయాడు విక్కీ. ఆద్య కూడా విక్కీతో పాటు లేచి విక్కీని పంపించేసి డోర్ వేసుకుని లోపలికి వచ్చింది. తన రూమ్కి వెళ్తూ వెళ్తూ రామ్ రూమ్ వైపు చూసింది. ఆద్య, ఏంటి రామ్ అప్పుడే లేచాడా, లేదంటే ప్రణీత్ అనుకుని రామ్ వల్ల రూమ్ వైపు వెళ్ళింది. అక్కడ రామ్ శ్రీ ల్యాప్టాప్లో ఏదో చూస్తూ కనిపించాడు. ఆద్య వెళ్ళి, నాన్న ల్యాప్టాప్లో ఏం చేస్తున్నావు అని అడిగింది సీరియస్గా. రామ్, అది పిన్ని, అది నేను జస్ట్ గేమ్స్ ఆడుకుంటున్నాను అని చెప్పాడు చిన్నగా. ఆద్య, అసలు నేను నీ కంటికి మరీ అంత ఫుల్లా కనిపిస్తున్నానా రామ్, ఏం చేస్తున్నావు అని అడిగింది కోపంగా. రామ్, అది అది పిన్ని నేను ఇందులో ప్రోగ్రామింగ్ నేర్చుకుంటున్నా అని చెప్పాడు చిన్నగా. నేత్ర, హో అవునా, ఏ లాంగ్వేజ్ నేర్చుకుంటున్నావు అని అడిగింది చేతులు కట్టుకొని. రామ్, అది అది నేను సి లాంగ్వేజ్ నేర్చుకుంటున్నాను అని చెప్పాడు. ఆద్య, హో అవునా, సరే అయితే నీకేమైనా డౌట్స్ వస్తే నన్ను అడుగు, నేను చెప్తాను నీకు అని చెప్పింది నవ్వుతూ. రామ్ కూడా ఊపిరి పీల్చుకుని అమ్మయ్య ఓకే పిన్ని అని చెప్పాడు నవ్వుతూ. ఆద్య, కన్నయ్య ఏమైనా తాగుతావా, హార్లిక్స్ బూస్ట్ అని అడిగింది. రామ్, ఆ పిన్ని అని చెప్పాడు నవ్వుతూ. ఇంతలో వెనక నుంచి నాకు కూడా, కానీ తాగడానికి కాదు తినడానికి అని చెప్పింది మైథిలి. ఆద్య, ఇలా తయారయ్యావేంటి, వామ్మో అందరూ నువ్వు నా పోలిక అంటారు, కానీ నేను నీకన్నా చాలా బెటర్ అని చెప్పింది నవ్వుతూ. మైథిలి కోపంగా చూస్తుంది ఆద్యని. రామ్ ఆద్యకి మాత్రమే వినిపించేలా, పిన్ని దాన్ని ఇక్కడ నుంచి తీసుకువెళ్ళిపో ప్లీజ్, లేదంటే నా పని అస్సలు చేసుకొనివ్వదు అని చెప్పాడు చిన్నగా. ఆద్య, సరేలేరా you don't worry అని చెప్పి, ఒసే నువ్వు నాతో పాటు రా అని చెప్పి, కానీ నీకు హార్లిక్స్ తర్వాత ఇస్తాను అని చెప్పి మైథిలిని తీసుకుని తన రూమ్కి వెళ్ళిపోయింది. మైథిలి, నేను రామ్ దగ్గరికి వెళ్తాను, వదులు బుజ్జత్త అని అడిగింది రిక్వెస్ట్గా. ఆద్య, అలా ఏ టైంలో పడితే ఆ టైంలో రామ్ దగ్గరికి నువ్వు వెళ్ళకూడదమ్మా అని చెప్పింది నార్మల్గా. మైథిలి, కానీ ఎందుకు, నేను రామ్ దగ్గరికి వెళ్తే ఏమవుతుంది అని అడిగింది అమాయకంగా. ఆద్య, నీకేం చెప్పాలి అని ఆలోచిస్తూ, రామ్ కూడా అబ్బాయి కదా, అందుకే నువ్వు పెద్ద పిల్లవ అవుతున్నావు, సో అలా వెళ్ళకూడదు అంతే, ఇంకేం అడగకు నన్ను అని చెప్పి హైదరాబాద్ నుంచి తను మైథిలి కోసం తెచ్చిన నెక్లెస్ తీసి మైథిలి ముందు పెట్టింది. మైథిలి, వావ్ అత్త ఇది సూపర్ ఉంది తెలుసా అని చెప్పింది నవ్వుతూ. ఆద్య, బాగుందా బంగారం అని అడిగింది నవ్వుతూ. మైథిలి, నా బుజ్జత సెలెక్షన్ కదా ఎందుకు బాగోదు అని చెప్పింది నవ్వుతూ చూస్తూ. ఆద్య, అయితే నెక్స్ట్ వీక్ నీ బర్త్డే కదా, ఆ రోజు ఈ హాఫ్ శారీ కట్టుకొని ఈ నెక్లెస్ పెట్టుకో బంగారం, సూపర్ ఉంటావు అని చెప్పింది నవ్వుతూ. మైథిలి ఆ రెండు తన చేతిలోకి తీసుకుని, అయితే ఒకసారి రామ్కి చూపించొస్తాను అని చెప్పి అక్కడి నుంచి పరిగెత్తి పారిపోయింది. ఆద్య దేవుడా అని తల కొట్టుకొని అన్నీ సర్దుకునే పనిలో పడింది. మైథిలి రామ్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, రామ్ రామ్ చూడు ఆద్య అత్త నా కోసం తీసుకొచ్చింది అని చెప్పింది ఆయాసపడుతూ.
రామ్ వెంటనే ఫాస్ట్గా తన ల్యాప్టాప్ క్లోజ్ చేసి అవునా గుడ్ అని చెప్పాడు నవ్వుతూ. మైథిలి ముఖం మార్చేసి ఎందుకు సూపర్ అంటున్నావు, నువ్వు కనీసం నా డ్రెస్ అండ్ ఆర్నమెంట్స్ కూడా చూడలేదు, చూడకుండానే అలా ఎలా చెప్పేశావు అని అడిగింది ముఖం వేలాడేసి. రామ్ తల కొట్టుకుని చూపించు అని చెప్పి మైథిలి చేతిలో నుంచి తీసుకుని ఓపెన్ చేసి చూస్తూ వావ్ మైథిలి చాలా చాలా బాగుంది అని చెప్పాడు. మైథిలి నిజంగా బాగుందా అని అడిగింది బ్రైట్గా నవ్వుతూ. రామ్ హామా అని చెప్పి ప్రణీత్ని లేపడం స్టార్ట్ చేశాడు. ప్రణీత్ బావా ప్లీజ్ బావా ఒక్క 10 minutes అని చెప్పాడు అటువైపు తిరిగి పడుకొని. రామ్ ప్రణీత్ చూసుకొని చెల్లి వస్తుంది, అదే ఎలా లేపుతుందో నీకు తెలుసు కదా, నువ్వు ఇప్పుడు లేస్తే నీకే బెటర్ అని చెప్పాడు నవ్వు ఆపుకుంటూ. ప్రణీత్ వామ్మో అంత బంపర్ ఆఫర్ నాకొద్దు అని చెప్పి టక్కున లేచి కూర్చున్నాడు. రామ్ మళ్ళీ శ్రీ ల్యాప్టాప్ని నార్మల్గా ఓపెన్ చేసి క్లోజ్ చేసి శ్రీ స్టడీ రూమ్లో పెట్టేసి వచ్చాడు. ప్రణీత్ ఈలోపు ఫ్రెష్ అయ్యి బుక్స్ ఓపెన్ చేసి చదవడం స్టార్ట్ చేశాడు. రామ్ కూడా ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి చదువుకోవడం స్టార్ట్ చేశాడు. మార్నింగ్ 6కి అలారం మోగడంతో లేచాడు శ్రీ. కానీ నేత్ర మాత్రం ఇంకా పడుకునే ఉంది. తన నేత్రనే చూస్తూ టైం కూడా మర్చిపోయాడు శ్రీ. శ్రీ నేత్ర నా లైఫ్ ఇంత హ్యాపీగా మార్చినందుకు thanks నేత్ర, నీకు కానీ మన పిల్లలకి కానీ ఏం కాకుండా నేను చూసుకుంటా అని అనుకున్నాడు మనసులో. ఇంతలో శ్రీ మొబైల్ రింగ్ అవ్వడంతో నేత్ర డిస్టర్బ్ కాకుండా ఫాస్ట్గా తన మొబైల్ తీసుకుని ఎవరో కూడా చూడకుండా లిఫ్ట్ చేసి శ్రీ హలో అన్నాడు బేస్ వాయిస్తో. అవతల నుంచి శ్రీ సెక్యూరిటీ అతను సార్ వికాస్ సార్ని ఎవరో షూట్ చేశారు సార్, మేము సార్ని హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నాం, మీరు త్వరగా రండి అని హాస్పిటల్ అడ్రస్ చెప్పి కాల్ కట్ చేశాడు. అది విన్న శ్రీ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోయాడు.
విక్కీని షూట్ చేసింది ఎవరు, ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.